గుజ్జు పరిశ్రమల్లో మామిడి రైతులు అన్లోడింగ్ చేసిన తర్వాత సరైన పత్రాలు ఇచ్చి అవి అక్కడున్న యాజమాన్యం తీసుకొని సబ్సిడీ కోసం అప్లోడింగ్ చేస్తుందా లేదా అనే విషయాలను చిత్తూరు జిల్లా తవణంపల్లి మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న గుజ్జు పరిశ్రమలను ఎంఆర్ఓ సుధాకర్ తనిఖీ చేసి ఈ సందర్భంగా వారితో పలు అంశాలపై చర్చించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వారికి సరైన సమయంలో అన్లోడింగ్ చేసి వారి వద్ద నుంచి సబ్సిడీ కోసం సరైన పత్రాలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు గుజ్జు పరిశ్రమల యాజమాన్యాన్ని సూచించారు. తవణంపల్లి మండలంలోని గుజ్జు పరిశ్రమలు ర్యాంపులను జిల్లా horticulture officer Madhusudan Reddy, A D Koteswararao పరిశీలించారు. ఈ సందర్భంగా మామిడి రైతుల నుండి తీసుకున్న రికార్డులను వారు క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే గుజ్జు పరిశ్రమల యాజమాన్యానికి పలు సూచనలు చేశారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సమయానికి అన్లోడింగ్ చేసి వారిచ్చిన పత్రాలు సరైన సమయంలో అప్లోడింగ్ చేసి సబ్సిడీ పడేలా చూడాలని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని వారు సూచించారు.
అదే మనం చెప్తానేది అది కాదమ్మా. ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళు ఫస్ట్ డే మనం స్టార్ట్ చేసినప్పుడు సిక్స్ డేస్ రైట్ ఇప్పుడు త్రీ సపరేట్ చేస్తున్నారు కదా, రైతులు అయినటివి డైరెక్ట్.